Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు జరుగుతూ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ నాలుగు ఐదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. పది పదకొండు లోపల మార్కెట్ ముగిసిపోతుంది. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్ల మార్కెట్ ఉంటుంది. తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Railway station, Gudur railway station నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు కార్లు వెహికల్ తీసుకుని వచ్చే వాళ్ళు ఏంటంటే GUDUR sheep market అనేసి సెర్చ్ చేయండి, మీకు లొకేషన్ డైరెక్ట్గా కనిపిస్తుంది. గూడూరు అనేది ఒకటికి మూడు గూడూరులు ఉన్నాయి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఈ పొట్టేలు పిల్లలకు సంబంధించిన ఒక వీడియో ఆల్రెడీ మనం చేస్తున్నాం. ఇంకొక వీడియో కూడా, ఇది సెకండ్ వీడియో అన్నమాట. ఈ వీడియోలో పిల్లలు ప్లస్ కొన్ని కటింగ్ పర్పస్కి గొర్రెల వీడియోస్ తీయండి అనేసి చాలామంది అడుగుతున్నారు. అది కూడా తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒకే వీడియో ఇరవై నిమిషాలు ఉంటే యూస్ అవ్వటం లేదు, నాకు బొక్కబడుతుంది తప్ప వేరే ఉపయోగం జరగటం లేదు. సో అందుకనేసి ఇలాగా పది పది నిమిషాలు రెండు మూడు వీడియోస్ తీయడానికి ట్రై చేద్దాం. సో స్టార్టింగ్ ఇక్కడి నుంచి స్టార్ట్, అవన్నీ కవర్ చేసేస్తున్నాం. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ఇక్కడ ఈ బ్యాచ్లో కనిపించే పిల్లలు వచ్చేసి అమ్ముడు పోయి ఉన్నాయండి. పదహారు వేల ఐదు వందల పదహారు వేలకి ఇది అమ్ముడు పోయింది. పదహారు వేలకి ఈ బ్యాచ్ అనేది అమ్ముడు పోయింది. పిల్లలు అయితే బాగున్నాయి. సో ఈ బ్యాచ్ ఒక రకంగా ఉంది. ఈ బ్యాచ్ ఇరవై మూడు పిల్లలు ఇవి. సో ఇరవై మూడు వేలకు ఇరవై మూడు పిల్లలు పదహారు వేలకు అనేది బ్యాచ్ అమ్ముడుపోయింది. పర్వాలేదు, పిల్ల కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది ఇది. సో ఇక్కడ కొన్ని సన్న పిల్లలు ఉన్నాయి. ఆ సన్న పిల్లలు వదిలేస్తే ఈ పిల్లలన్నీ బాగానే ఉన్నాయి. ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఉంటాయిలే, ఈ మూడు కలిపేస్తే పదిహేను కేజీల బరువుతోటి ఉంటాయి. పదహారు వేలకు అనేది ఇది బ్యాచ్ అమ్ముడుపోయింది. సోలా హజార్ పై బ్యాచ్ బిక్చుకే పదహారు వేల మీద ఇది నాలుగు ఐదు నెలల పిల్లలు అనేటివి అమ్ముడుపోయి ఉన్నాయి సంతలో. పదహారు వేలు జత పడింది అనమాట. మొత్తం కట్టా కొంటే రెండు పొట్టెళ్ళు వచ్చేసి పదహారు వేలు పడింది. శుక్రవారం రోజు సంత ఇది. ఏనా ఏం చెప్పినారు ఇదా? పదిహేడున్నర. సో ఇవి కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నాయండి ఇవి. లైవ్ వెయిట్ కూడా బాగానే ఉంటుంది. ఒక పద్దెనిమిది కేజీల రేంజ్ అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. అక్కడ ఒక మూడు పిల్లలు తక్కువ ఉన్నాయి. ఆ మూడు పిల్లలు తీసేస్తే మిగతా పిల్లలన్నీ బాగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఒక పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ అనేది నికరంగా ఉంటుంది. ఎయిటీన్ కేజీస్ లైవ్ వెయిట్ ఈజీగా ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. ఈ కట్ట నాకు తెలిసినంత వరకు బేరం తక్కువగానే ఉంది, బేరాలు చేసుకోవచ్చు. ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
ముప్పై ఏడు. సో ముప్పై ఏడు పిల్లలు అంట. చూద్దాం, కొద్దిగా టైం చూసి ఒకవేళ ఎవరు కొనకపోతే మనమే వేరే వాళ్ళకు వేసి పంపించడానికి ట్రై చేద్దాం. పిల్ల ఏజ్ బరువు బాగానే ఉంది. ధర పదిహేడున్నర చెప్పున్నారు. ఎంతవరకు నేను దించగలను ట్రై చేస్తాను. దీనికి ఫైనల్లో చూద్దాం. ఇది పదిహేడు వేల ఐదు వందల సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పేరు చెప్పినారండి. బ్యాచ్ అయితే బాగానే ఉంది ఇది. సో ఇది కూడా మనకు మూడు నాలుగు నెలల వయసు ఉంటుందండి. త్రీ ఫోర్ మంత్స్ వయసు వచ్చేసి మూడు నాలుగు నెలల వయసు అనేది ఉంటుంది. పిల్ల షార్ట్గా బాగానే ఉంది. మూడు నాలుగు నెలల వయసు పిల్లలు. పద్నాలుగున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. Fourteen thousand five hundred pair వచ్చేసి ఇది ఆస్కింగ్ ప్రైస్. ఎవరు లేరనా చూద్దాం. సో ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఫైవ్ మంత్స్ ఏజ్ అనేటివి నిక్రంగా ఉంటుంది. ఫిఫ్టీన్ కేజీస్ అబవ్ అనేది లైవ్ వెయిట్ పక్కా ఉంటాయి. అక్కడ తక్కువ అయితే ఏది లేదు. పదిహేను కేజీలకి లోపలైతే ఏ పిల్ల లేదు, పెద్ద పిల్లలే ఉన్నాయి. పదిహేడున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే బాగానే ఉంటుంది. So seventeen thousand five hundred ఐదు నెలలు పైబడిన పిల్ల, పదిహేను కేజీలకి ఏ మాత్రం బరువు తగ్గదు. సో ఇవి కూడా కొద్ది పెద్ద పిల్లలు అన్నమాట. ఆరు ఏడు నెలల వయసు పిల్లలు. ఇరవై కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ట్వంటీ కేజీస్ అనేది లైవ్ వెయిట్ ఉంటుంది ఈజీగా. ట్వంటీ కేజీస్ పైన ఉంటుంది. ట్వంటీ కేజీస్ అంటే ట్వంటీ కేజీస్ పైన ఉంటుంది. ఇరవై కేజీల పైన అనేది ఉంటుంది. ఇరవై రెండు వేలనా ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్పినారండి. Twenty two thousand asking price. Twenty kgs above live weight each one. So ఆ పిల్లలు కూడా బాగున్నాయి, ఇందాక నాకు కనిపించలేదు అవి. ఆ పిల్లలు కూడా బాగున్నాయి, వాటిని కూడా అడుగుదాం. సో ఇది చిన్న బ్యాచ్ ఉంది, ఇది కూడా అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారన్నా?
పద్దెనిమిదిన్నర చెప్తున్నా జత.
సో లైవ్ వెయిట్ పద్దెనిమిది కేజీలు అనేది ఈజీగా ఉంటుందండి. పద్దెనిమిది ఉంటుంది నిక్రంగా. పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పినారు. సో ఆరు ఏడు నెలల ఆరు ఐదు ఆరు నెలల పిల్ల ఉంటుంది, ఎక్కువ లేదు. ఐదు ఆరు నెలల పిల్ల ఉంటుంది. పద్దెనిమిది వేల ఐదు వందలు బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఎయిటీన్ కేజీస్ నిక్రంగా లైవ్ వెయిట్ ఉన్నాయి పిల్లలు. అక్కడ ఒక పెద్ద బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్లో నుంచి విడివిడిగా అమ్ముతున్నారు. సో ఈ బ్యాచ్ కూడా బాగుంది, ఇది ఒకసారి చూద్దాం. పిల్లలు తక్కువ ఉన్నాయి, పిల్ల బాగుంది. సో ఫైవ్ మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది. ఇది ఎంత చెప్పినారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా?
పదిహేను వేల ఐదు వందలు చెప్పున్నానా?
మంచి ధరే ఇది, పదిహేను వేల ఐదు వందలు అంటే. అవును బేరం ఉంటుంది. ఫిఫ్టీన్ కేజీస్కి తక్కువ పిల్ల అయితే లేదు. నాకు తెలిసినంతవరకు పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు యావరేజ్ ఉంటుంది. ఎందుకంటే పది పిల్లలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పిల్లలు దీంట్లో మంచిగా ఉన్నాయి, వెయిట్లో ఉన్నాయి. రెండు పిల్లలే తక్కువ ఉన్నాయి. పదిహేను వేల ఐదు వందలు అంటే అది బేరం చేసుకుంటే ఇంకా కిందకు వస్తుంది. మంచిగా ఉంది పిల్ల అది వచ్చేసి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది చిన్నది, ఇది కూడా అడుగుదాం. ఇది అడిగేసి వెనక్కి పోదాం మనం. ఆ బ్యాచ్ని కూడా అడగాల, అడగలేదు. ఏం చెప్పినారన్నా?
ఇయ్యా
పదహారు వేలు అనేది బేరం చెప్పినారు. చూస్తున్నామన్నా, ఈ నాలుగు పిల్లలు అన్నీ పద్దెనిమిది కేజీలు దాకా ఉంటాయి. యావరేజ్ మీద ఒక పదహారు కేజీలు పదిహేను కేజీలు ఉంటాయి. పద్ పదహారున్నరా పదహారు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఒక సిక్స్టీన్ కేజీస్ అనేది లైవ్ వెయిట్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది, ఇది కూడా చూసుకుని వద్దాం మనం. సో ఇది రెండు మూడు నెలల పిల్లలు అన్నమాట. రెండు మూడు నెలల పిల్లల వయసు ఉంటుంది. ఏం చెప్పినారనా? పద్నాలుగు వేలు. థర్టీన్ ఫార్టీన్ కేజీస్ కా లైవ్ వెయిట్ रहता भाई. థర్టీన్ ఫార్టీన్ కేజీస్ का లైవ్ వెయిట్ रहता जानवर. చౌదా హజార్ కా దామ్ బతాకే. పద్నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. పదమూడు పద్నాలుగు కేజీల లోపలే వీటి వయసు అనేది ఉంటుంది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది కూడా చూద్దాం ఒకసారి, చూసి మాట్లాడదాం. సో ఇది కూడా ఫిఫ్టీన్ కేజీస్ అబవ్ ఉంటుంది. పిల్ల బాగుంది. ఏం చెప్పినారనా?
పదిహేడున్నర వెయ్యి చెప్తున్నావులే బాయ్.
సో పిల్లలు బాగున్నాయి, ఇవి కూడా పదిహేడున్నర వెయ్యి చెప్పినారు. ఎవరున్నారా? ఎవరు లేరు ఇక్కడ వర్షం కారణంగా. పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారంట. పిల్ల అయితే బాగానే ఉంది, ఇది లైవ్ వెయిట్ బాగానే ఉంటుంది. ఆ ఒక్క తెల్ల పిల్ల తప్పనిస్తే మిగతా పిల్లలన్నీ బాగున్నాయి. సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సో పెద్ద కట్ట ఒకటి ఉంది, అక్కడ చూసుకుని వద్దాం. సో ఇది సపరేట్గా చేసినట్టున్నారు, దాంట్లో నుంచి విడదీసి అమ్మేసినట్టున్నారు. అది అమ్మేశారా? ఇది వెనకాల ఉండేటివి. ఏం చాలా పెద్ద బ్యాచే ఉంది ఈరోజు ఇక్కడ, పెద్ద కట్టే ఉంది. ఏదో కొద్దిగా బేరం చెప్తున్నారు, చూద్దాం. చాలా హెవీ సైజులో ఉంటుంది. తీసుకుంటానా, అందరినీ తీద్దాం, ఏముంది, అందరూ వచ్చేసారన్న. సో ఈ బ్యాచ్ మొత్తం ఇరవై ఐదు కేజీలు అలా ఉంటుంది లైవ్ వెయిట్. అక్కడి నుంచి అక్కడ దాకా ఉన్నాయి. ఎన్ని పొట్టెలు ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. ఇవి కొద్దిగా తక్కువ ఉంటాయి. ఎన్ని ఉన్నాయినా మొత్తం? ఓ డెబ్బై మూడు పిల్లలు ఒకే సైజు ఉన్నాయి దీంట్లో. ఏం చెప్పినారంట బేరం?
ఇరవై నాలుగున్నర.
సో బేరం అవుతా ఉంది, అక్కడ అడుగుతా ఉన్నారు, ఆయన ఏదో అడుగుతున్నారు, పెద్దగా బయటికి పడటంలా. చెప్పే వ్యక్తి, అడిగే వ్యక్తి బయట పెట్టడంలా, అమ్మే వ్యక్తి కూడా బయట పెట్టడం లేదు. సో ఇరవై నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారంట. ఇరవై ఐదు కేజీలు నాలుగు కేజీలు ఉంటుంది. ముందర కొద్దిగా చిన్న పెద్ద ఉన్నా కానీ ఇరవై మూడు కేజీలు అనేది నిక్రంగా ఉంటుంది. ఇరవై నాలుగు వేలు బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ రెండు వేలకి ఒక వెయ్యికి అట్లా వచ్చినా పర్వాలేదు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది బేరం దీంట్లో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో రెండు వీడియోస్ ఉన్నాయండి ఇవి. సో పదమూడు వేలు అంట మేక, బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేక, బ్లాక్ బెంగాల్ మేక పదమూడు వేలు.
కిందనే ఉండే కనబడకుంటున్నది.
కిందనే.